ప్రైజ్ the lord అందరికీ. నా పేరు హర్షిత. నేను కడప నుంచి సాక్ష్యం చెప్తున్నాను. మా హస్బెండ్కి ఏప్రిల్ ఫస్ట్ హెచ్ వన్, ఆయన యుఎస్లో ఉంటారు. ఏప్రిల్ ఫస్ట్ అక్కడ హెచ్ వన్ జరిగిందనమాట, హెచ్ వన్ బి వీసా. అది మా హస్బెండ్కి హెచ్ వన్ బి పిక్ అయిందనమాట. నేను ఈ సాక్ష్యం అప్పుడే చెప్పాల్సింది, కానీ లేట్ అయిపోయింది. హెచ్ వన్ బి వచ్చి డ్రా పిక్ చేసే రోజు నేను అసలు చాలా సఫర్ అయ్యాను. అంటే వస్తుంది, దేవుడు ఇస్తారు అని నేను నమ్మాను. నేను రక్షణలోకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. నేను వన్ నేను రక్షణ రక్షింపబడి కూడా వన్ ఇయర్ అవుతుంది. కానీ దేవుడు ఎన్నోసార్లు ఎన్నో అద్భుతాలు చేశారు. నేను జోషువా అన్నవి నేను యుఎస్లో ఉన్నప్పటి నుంచే వింటా ఉన్నాను. అప్పటి నుంచి కంటిన్యూగా లైవ్లో ఉంటాను. అక్కడ టైమింగ్స్ కొంచెం డిఫరెంట్ ఉన్నా మళ్ళీ ఇండియాకి వచ్చినప్పటి నుంచి కంటిన్యూగా ఉంటానన్నమాట. కానీ నేను ఆ రోజు వీసా డ్రిప్ తీస్తారు అని లాటరీ ఓపెన్ అవుతుంది ఏప్రిల్ ఫస్ట్ అని తెలిసినప్పుడు నేను చాలా ప్రేయర్ చేశాను. మార్నింగ్ ఫాస్టింగ్ ప్రేయర్స్లో కూడా ఉంటున్నాను నేను. ప్రేయర్ చేసినప్పటికీ నాలో ఏదో అంటే రాదేమో, రాకపోతే అప్పుడు ఏం చేస్తావు, కానీ నేను ఒక్కటే నమ్మాను, thank you Jesus, నువ్వు ఇచ్చినందుకు thank you Jesus, నువ్వు ఇచ్చావు, మా ఆయనకి హెచ్ వన్ పిక్ అయింది, నేను నమ్మాను, నేను పొందుకున్నాను అని ఒక్కటే అన్నయ్య చెప్పిందే నేను పలికాను. దేవుడు అదే రీతిగా నా పట్ల అద్భుతం చేశాడు. అందుకు బట్టి దేవుడికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు. మీరు మీరు అన్నయ్య చెప్తారు కదా, మీరు నమ్మండి మీరు పొందుకోండి అని చెప్తారు కదా. నేను అనే విధిగా నేను నమ్ముతున్నాను, నేను పొందుకున్నాను తండ్రి అని నేను చెప్తూనే ఉన్నాను, అదే చెప్తూనే ఉన్నాను ఆ రోజు అంతా. అప్పటికి అంటే సెకండ్ సెకండ్ ఆ రోజు ఈవినింగ్ అయిపోతుంది, మా హస్బెండ్ వాళ్ళకి మార్నింగ్ అయింది. అప్పటికి త్రీ డేస్ అయింది అది డ్రా స్టార్ట్ అయ్యి, H one visa lottery start అయ్యి. కానీ ఇంకా నేను అంటే మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్కి, ఆ ఎర్లీ మార్నింగ్ వరకే టైం ఉండేది. ఇంకా వస్తే అప్పుడు లోపు రావాలి. ఈరోజు ఈవినింగ్ అంతా రా ఈవినింగ్ వరకు రాలేదు. నేనేమన్నా నేను నీలో నిలబడలేనేమో యేసయ్యా, పడిపోతానేమో, నన్ను పడిపోనియద్దు, నన్ను నీ నుంచి తొలగనియద్దు, నేను అడిగాను, నేను పొందుకున్నాను అని నేను ప్రార్థన చేస్తున్నాను. మా హస్బెండ్ ఒకసారి కాల్ చేశారు ఈవినింగ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు. అప్పుడు కాల్ చేస్తూనే వచ్చిందని కాల్ చేశారేమో అని ఫాస్ట్గా కాల్ లిఫ్ట్ చేశాను. ఆమె లేదు, నార్మల్ కాల్ చేశాను అన్నారు. అస్సలు అప్పుడు మా హస్బెండ్ ఆ మాట అంటానే నేను చాలా పడిపోయాను. యేసయ్యా నన్ను నువ్వే నిలబెట్టేసి నన్ను పడిపోనియద్దు అని నేను ప్రార్థన చేశాను. నువ్వు ఇచ్చావు తండ్రి, మా హస్బెండ్కి హెచ్ వన్ వీసా ఇచ్చావు తండ్రి, thank you Jesus. నేను పొందుకున్నాను తండ్రి, మా ఆయనకి హెచ్ వన్ పిక్ అయింది తండ్రి అని నేను మళ్ళీ ప్రార్థన చేశాను. ఆమె మళ్ళీ మా హస్బెండ్ ఒక హాఫ్ అన్ అవర్కి కాల్ చేసి హెచ్ వన్ పిక్ అయిందని చెప్పారు. దానికి బట్టి దేవునికి ఎన్నో కోట్లాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు. ఇదంతా కేవలం అన్నయ్య చెప్తున్న ఇలా చెప్పండి, మీరు ఇలా పొందుకున్నాను అని చెప్పండి అంటే మేము కొత్తగా దేవుళ్ళలోకి వచ్చినప్పటికీ కూడా అన్నయ్య మాటలు మమ్మల్ని ఎంతో ప్రభావితం చేస్తున్నాయి. అందుకు బట్టి అన్నయ్యని, అన్నయ్య పిల్లల్ని, పాస్టమ్మ గారిని దేవుడు ఎప్పుడూ చల్లంగా చూడాలి. దేవుడు ఎప్పుడు వాళ్ళతో ఉండాలి. నేను చెప్పిన ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. Amen, amen. Thank you.